ఈ రెండు వందల యాభై ఒకటవ గంధ మహోత్సవానికి గంధం ఎవరెత్తాలనేది సంబంధం గంధం ఎవరెత్తాలనే విషయంలో రాష్ట్ర బోర్డు సీఈఓ గారు ఈరోజు ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది ఈ యొక్క ఉత్ ఉత్తర్వులో శ్రీ యజ్ఎన్ ఫయాజ్ అహ్మద్ అనే అతనికి పదకొండు తొమ్మిది ఇరవై నాలుగున జరిగేటటువంటి గంధాన్ని ఆయనకి ఎత్తమని ఆ ఒక్కరోజుకు మాత్రమే ఉత్తర్వులు ఇచ్చారు ఇలా ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే ఐదవ తేదీన ఎస్జిఎన్ నఫీజ్ బాషా గారు హైకోర్టు వారిని ఆయనకు అవకాశం కల్పించమని అర్జీ పెట్టినప్పుడు సిఈఓ గారికి ఒక వన్ వీక్ టైం ఇస్తూ దీని మీద పరిశీలించి చర్య తీసుకోమని చెప్పడం జరిగింది సిఈఓ గారు తొమ్మిదవ తేదీన ఎంక్వైరీకి రమ్మని ఆర్డర్స్ ఇస్తే దానికి అందరూ అటెండ్ అయ్యారు వీళ్ళందరూ దాని మీద ఏదైతే నఫీజ్ బాషా గారికి హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చారో దాని మీద ఎస్జిఎన్ హఫీజ్ బాషా గారు అప్పీల్ ఫైల్ చేయగా అపీల్లో వాదనలు వెళ్ళిన తర్వాత సిఈఓ గారికి ఒక డైరెక్షన్ ఇచ్చారు వన్ వీక్ వరకు అంటే ఒక ఒక వన్ ఒక వారం రోజుల పాటు ఏదైతే రిక్ పిటిషన్లో నఫీజ్ గారు ఫైల్ చేసినటువంటి రిక్ పిటిషన్లో దాని మీద వన్ వీక్ వరకు చర్య తీసుకోకుండా ఆపండి ఎందుకు అంటే అపీల్ ఫైల్ చేసినటువంటి ఎస్జిఎన్ హఫీజ్ బాషా గారికి దానికి సంబంధించిన అధికారులను అప్రోచ్ అవ్వటం కానివ్వండి లేదంటే కోర్టుకి వెళ్ళటానికి కానీ అవకాశం కల్పించటానికి ఒక వారం రోజులు టైం ఇచ్చారు సో ఆ అర్జీల మీద ఏదైతే నఫీజ్ బాషా గారు ఫైల్ చేసినటువంటి అర్జీల మీద సిఇఓ గారు చర్య తీసుకోకుండా పక్కన పెట్టారు సో థర్డ్ పార్టీ ఏదైతే గత సంవత్సరము గంధం ఎత్తారో ఎస్ జిఎన్ అహ్మద్ అనే అతనికి అవకాశం కల్పిస్తూ ఈ సంవత్సరం కూడా ఈ రెండు వందల యాభై ఒకటవ గంధ మహోత్సవాన్ని ఆ ఒక్క నైట్కి ఆయనకు పర్మిషన్ ఇస్తూ ఎత్తమని ఉత్తర్వులు ఇవ్వటం జరిగినది ఈ యొక్క ఉత్తర్వులు ఇలా ఇచ్చారనే విషయంలో మన పోలీస్ అధికారులకు కూడా తెలియపరిచాము ఇరువురితో సంప్రదింపులు జరుగుతున్నాయి దీని మీద డెసిషన్ అనేది ఇమీడియట్గా ఇప్పుడు తీసుకుంటాం తదుపరి అవి ఆ ఒక్కరోజుకే ఇచ్చారు ఆ తదుపరి రెండు రోజులు ఏదైతే దీపారాధన తహలీల్ ఫాతిహా ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఆ యొక్క ప్రోగ్రానికి మన ఆఫీస్ భాష గారు రావచ్చు దానికి ఎటువంటి ఆటంకాలు లేవు వీళ్ళ కేవలం కల్పించింది ఈ ఒక్క రోజుకే దం ఎత్తే విషయంలో ఒక్క రోజుకే కల్పించింది ప్రతి మా రెండు రోజులు అఫీస్ గారు రావచ్చు